గేట్ లోపల అబ్బా మన డిపో.
అటు లోపలికి ఉండండి సార్, లోపలికి.
అటు అటు అంకల్ ఆడుకున్నాడు సరేనా?
కట్ చేయండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
రైట్, చూసి కట్ చేయండి. కట్ చేయండి, కట్ చేయండి. మంచిగా మంచి గ్లాస్. ఫ్యాన్ బంద్ చేయ, ఫ్యాన్ బంద్ చేయి సరేనా?
మరి వెనకే ఇది తీసుకో, నువ్వు తీసుకో, తీసుకో.
తాగండి తాగండి సార్, మీరు తాగండి.
తాగు.
Thank you sir.
అందరికీ అదలా గ్లాస్ అంతే. నైట్ తర్వాత కానీ
మీడియం అయినాయి సార్, మీడియం అయినాయి,
సీఏ గారు
ఇప్పుడే కదా స్నానం చేసి నేను కడిగిచ్చి
మీడియమే అయినాయి. హైకులు లేవు, హైకులు వద్దులే.
పనికొస్తలే. అవునా సార్?
ఐస్లు కాడ.
పాట అంతా రామయం, అంతా రామయం పాట పెడితే తీసుకో సార్.
ఇప్పుడే జస్ట్ ఇది 10 సెకండ్లు కాలే కూల్ అయింది.
ఇటు చూడండి. పో. ఏం
సార్ చేతులు లేక ఒక్కదాకా.
ఫ్యాన్ ఫ్యాన్ బంద్ బాబు, ఫ్యాన్ బంద్. ముందు ముందు నిలబడు, నిలబడు. కొబ్బరి నీళ్ళు వచ్చినాయి ఏంది?
పైన పైన సార్ గారు, సార్ ఒక రెండు మాటలు మాట్లాడుతూ తీసుకోండి.
మాట్లాడుతూ మాట్లాడుతూ
అది ఇటు ఉండండి సార్, ఇటు ఉండి మాట్లాడండి.
మరి మన డిపోలో రిటైర్ అయినటువంటి శ్రీ శ్రీనివాస్ గారు మన ఎండాకాలం సందర్భంలో కార్మికుల కొరకు ఇక్కడ భోజనశాల ఉన్నది. ఇక్కడ కార్మికులందరూ భోజనం చేస్తూ ఉంటారు. వారికి చల్లటి నీళ్లు ఇచ్చి ఎండకి వాళ్ళు డ్యూటీ చేసి అలసిపోయి వస్తూ ఉంటారు. సో వాళ్ళకి చల్లటి నీళ్ళు ఇవ్వాలని అనే సదుద్దేశంతో ఇక్కడ మరి ఒక కూలర్ని డొనేట్ చేయడం జరిగింది, వాటర్ కూలర్ని. మరి వారికి మన సూర్యాపేట డిపో తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారు మరి ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇటు అందరికీ ఉపయోగపడేటువంటి ఇటువంటి కార్యక్రమాలు చేసిన వారిని, వారు మా ఆర్టీసీ సభ్యుడు, మా ఆర్టీసీ కుటుంబ సభ్యుడు, మరి మాకు ఆత్మీయులు. వారికి ధన్యవాదాలు మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటూ సూర్యాపేట డిపో తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ.
సదుద్దేశంతో దీన్ని ఏర్పాటు చేశారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వాటర్ బాటిల్ పట్టుకొని పోతే మళ్ళీ అది పోయటం కూడా ఇబ్బంది అవుతుంటుంది. సో దాన్ని సద్వినియోగం చేసుకోండి.
మీరు దేనికి చేసింది?
చెప్తా. ఇది ఎండాకాలం సందర్భంగా మరి మా కార్మికులు మరి డ్యూటీలు చేసి విశ్రాంతి సమయంలో, భోజన సమయంలో ఇక్కడ మరి ఎండాకాలం సమయంలో మంచినీరు ఉండాలని సదుద్దేశంతో మరి ఇక్కడ అందరి ఉద్యోగులు వినియోగించుకునేందుకు వీలుగా ఈ కూలర్ నేను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను నా కూతురు కుమారి శ్రావ్యశ్రీ ఎంఎస్ చేసింది, యుఎస్ఏలో ప్రస్తుతం జాబ్ చేస్తుంది. అది డబ్బులు పంపిస్తే శ్రావ్య పేరు మీద నేను దీన్ని మరి ఆర్టీసీకి ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మంచి సదుద్దేశంతో నేను ఏర్పాటు చేశాను. అన్ని ఆర్టీసీలో పనిచేస్తున్న అందరు ఉద్యోగులు కూడా మరి దీన్ని సద్వినియోగం చేసుకొని మరి ఇంకా మున్ముందు నేను ఆర్టీసీలో 35 సంవత్సరాలు పనిచేసి గత సంవత్సరం 2024 జూలైలో విఆర్ఎస్ తీసుకున్నాను. ఇంకా 6 సంవత్సరాల సర్వీస్ నాకు ఉండే. మరి సూర్యాపేటలో కూడా నేను 15 సంవత్సరాలు రిపేర్ యూనిట్ సెక్రటరీగా మరి చాలామంది డిపో మేనేజర్ దగ్గర పనిచేసిన అనుభవం నాకుంది.
ఏయ్, ఆగరే. నువ్వు వస్తున్నా.
మరి ఈ సంవత్సరం కూడా నేను మరి ఈ కూలర్ ఒకటి, మిగతా కార్యక్రమంలో అభివృద్ధి మా డిపో కావాల్సిన అన్ని నేను ఏర్పాటు చేయడానికి సుముఖంగా ఉన్నాను. త్వరలో నేను గ్యారేజీలో పనిచేస్తున్న గ్యారేజ్ సిబ్బందికి అవసరమైన టూల్స్ తెప్పించి ఇవ్వాలని సదుద్దేశంతో ఉన్నాను. ఆ టూల్స్ వాళ్ళకి అందజేస్తే సకాలంలో బస్సులు మరి మెయింటైన్ చేసే విధంగా వాళ్ళకి సహకరించాలని చెప్పి నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. దాన్ని కూడా త్వరలో ఏర్పాటు చేసి గౌరవనీయులు పెద్దలు మన డిపో మేనేజర్ గారు, సిఏ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని ఈరోజు ప్రారంభించినందుకు నా కుటుంబం తరఫున, మా అందరి తరఫున, ఉద్యోగులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ thank you sir.
గారు మాడతా.